ప్రస్తుతం ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో హైదరాబాద్ జట్టు అభిషేక్ శర్మ హైదరాబాద్ జట్టును నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాడు. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ వీళ్ళిద్దరూ కూడా ఒక రేంజ్లో హైదరాబాద్ జట్టుని మలుపు తిప్పారు. పాట్ కమిన్స్ కెప్టెన్ అయినప్పటికీ కూడా వీళ్ళిద్దరిని కూడా చాలా అద్భుతంగా ఆడారు. అయితే నిన్న కోల్కతా అలాగే ఎస్ఆర్హెచ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో వీళ్ళిద్దరూ పెద్దగా రాణించలేకపోయారు. అయినా కోల్కతా జట్టు ఫైనల్లోకి అడుగుపెట్టిన కారణంగా ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ షారూఖ్ ఖాన్ మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఇక అక్కడున్న ఆటగాళ్ళందరితో కూడా చాలాసేపు ముచ్చటించాడు. ఇక ఆ తర్వాత అభిషేక్ శర్మను పిలిచి తన క్యాప్తో కాసేపు గేమ్స్ ఆడటం మొదలుపెట్టాడు. అయితే ఇక అభిషేక్ శర్మతో గేమ్స్ ఆడుతున్న షారూఖ్ ఖాన్ని పక్కనే ఉన్న తన కూతురు సుహానా ఖాన్ చూసి మురిసిపోతూ కనిపించింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ దగ్గరికి వెళ్ళి తను పర్సనల్గా కంగ్రాచులేట్ చేసింది. ఈ మ్యాచ్ మీరు ఓ- ఓడిపోయినప్పటికీ కూడా మీ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది అంటూ అక్కడ షారుఖ్తో పాటుగా కూతురు అందరూ కూడా తనని పొగడ్తల వర్షం కురిపించారు అభిషేక్ శర్మ మీద. ఈ విషయాన్ని తన సోషల్ మీడియాలో కూడా షేర్ చేసుకుంటూ షారుఖ్ ఖాన్ లాంటి ఒక గొప్ప వ్యక్తి నా నా గురించి కాంప్లిమెంట్స్ ఇవ్వడం హ్యాపీగా ఉంది అని చెప్పడం కూడా జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.